గాజు ఇది మన ప్లాస్టిక్ అనుకున్న ఇప్పుడు దాకా.
గాజు. ఇదేంటి ఇక్కడ ముక్క పోయిందా?
లేదు, కటింగ్.
ఉంటుంది కటింగ్.
కటింగ్ అట్లా ఉందా? వాషింగ్ మెషిన్ డూమ్ అంతా తుబ్బట్టి పాడైపోతేను తీసేద్దాం అనుకున్నా. మా మెకానిక్ మదర్ బోర్డు తీసుకొని వెళ్ళాడు. ఇక ఈ మిషన్ని మా కుర్రాళ్ళు ఊడదీసి చూద్దామమ్మా ఇందులో ఏముంటాయా అని చెప్పి ఊడదీయటం మొదలుపెట్టారు. ఇందులో ఎంత బరువు ఉంటుంది, ఎంత ఐరన్ ఉందో అనుకున్నాను. తీరా చూస్తే అది సిమెంట్ రాళ్ళ బరువు. ఈ ఫ్రంట్ ఫ్రేము, ఈ లోపల డ్రమ్ చుట్టూ ఉండే పార్ట్లు, ఇదొక సిమెంట్ రింగు, ఇది కూడా చచ్చే బరువు ఉందన్నమాట. ఇది ఇంకా చాలా బరువు ఉంది, ఒకళ్ళు అయితే కదిలించలేనంత. ఇంకా ఇదొక డోరు. ఇంకా ఇవన్నీ ఊడదీసి చూస్తే ఇది మరీ స్పెషల్గా ఉంది. ఇది చక్క డిజైన్గా ఉండి భలే బాగుంది. నాకు ఇదైతే వేస్ట్ కింద ఇచ్చేయాలనిపించలేదు, దీన్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం అనుకున్నా. ఇదేమో వెనక పార్టు, మిషన్కి వెనక ఉండే ఫ్రేమ్ ఇది. ఇంకా డోరును కూడా వాళ్ళు ఏం చేశారంటే, ఇది బాగుందమ్మా దీన్ని వేయొద్దు అని చెప్పి ఊడదీశారు. ఊడదీసి చూస్తే ఇది ఫైబర్ ఏమో అనుకున్నాం, ప్లాస్టిక్ లాంటిది అనుకుంటే తీరా చూస్తే ఇది గాజుది. చాలా బాగుంది. కుర్రాళ్ళు కూడా వద్దమ్మా ఉంచండి బాగుంటుంది టేబుల్ మీద ఫ్రూట్స్ పెట్టుకోవటానికైనా అన్న అని ఇచ్చారు. కానీ అసలు నాకు కూడా నిజంగానే ఇది దాచుకోవాలనిపించింది.